ఎప్పుడు HANUMAN CHALISA చదివారు అందరూ? డైలీ చేస్తుంటారా? ఓకే, ఎందుకోసం చేస్తారు? అమ్మా, భయం అనేది పోవడానికి, రైట్. ఇంకా ధైర్యం రావడానికి, ధైర్యం కోసం. ఇంకా చెప్పమ్మా నాన్న, మీరు ఎవరైనా మీరు చేస్తారా డైలీ HANUMAN CHALISA? అందరు నోటెడా? శ్రీ గురు చరణ సరోజ రజ నిజమన ముకుర సుధారి విమలేశ చోధాయక ఫలచారి బుద్ధిహీనతను జానకి సుమిరో పవన కుమార్ బలబుద్ధి విద్యా దేహు మోహి హరో కలేశ వికార్. మస్తుంటది కదా చదువుతుంటే, ఎస్ చాలా బాగుంటది. అయితే భయం పోవడానికి, ధైర్యం రావడం కోసం HANUMAN CHALISA చేస్తూ ఉంటాం.